అది మా గోల్. ఇప్పుడు మూడు వేల వంద డాలర్లు per capita income as on today రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి. ఇది నలభై ఆరు నలభై ఏడు నలభై ఏడుకంతా నలభై రెండు వేలు పెంచాలి. ఎట్లా పెంచుతారు అని మీరు అనుకున్నప్పుడు ఇక్కడ ఈ ఫిగర్స్ ఇచ్చారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ ఉంటే జిఎస్డిపి లక్షలు డెబ్బై ఎనిమిది లక్షలు అవుతుంది, ట్రిలియన్లో పాయింట్ సిక్స్ టూ అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. ఏడు పాయింట్ ఐదు గ్రో అయితే పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ డాలర్స్ పదివేల మూడు వందల ఎనభై నాలుగు అవుతుంది. అదే పది పర్సెంట్ గ్రో అయితే నూట ముప్పై లక్షల జిఎస్టిపి కోట్లు జిఎస్టిపి అవుతుంది. అదే మాదిరిగా ట్రిలియన్లో వన్ పాయింట్ జీరో త్రీ అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఐదు అవుతుంది. పర్ క్యాపిటల్ ఇది డాలర్స్లో పదిహేడు వేల రెండు వందల యాభై అవుతుంది. లాస్ట్ ఐదేళ్ళు ఇక్కడే ఉన్నాం మనం, పది పర్సెంట్లో ఉన్నాం. అంత మునుపు థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉన్నాం. ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ కానీ మనం గ్రో అయితే, పన్నెండు పాయింట్ ఐదు గ్రో అయితే రెండు వందల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తుంది. వన్ పాయింట్ సిక్స్ నైన్ ఒక ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది ట్రిలియన్ యుఎస్ డాలర్స్ వస్తుంది. ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు. దీని పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రెండు. లాస్ట్ టైం మేము గ్రో అయింది పదమూడు పాయింట్ ఐదు ఒకటి ఐదు, దీనికంటే ఎక్కువ. ఇది కంటిన్యూ చేస్తే పదమూడు పాయింట్ ఐదు కంటిన్యూ చేస్తే దీనికంటే ఎక్కువ ఉంటాం. దీనికి దీనికి డిఫరెన్స్ ఇది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ వల్ల ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేలకు పడిపోయి తగ్గింది. మేము ఉంటే ఇది వస్తుంది, వాళ్ళు ఉంటే ఇది వచ్చింది. ఇప్పుడు నేను ప్లాన్ చేసేది పదహైదు పర్సెంట్. పదహైదు పర్సెంట్ అయితే మూడు మూడు లక్షల నలభై ఏడు వే మూడు పాయింట్ అంటే మూడు మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి అంటే two point seven four trillion U S dollars. దీన్ని కూడా ఎక్సీడ్ అవుతాం పదహైదు కానీ కంటిన్యూగా చేయగలిగితే. పర్ క్యాపిటల్ ఇన్కమ్ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు. నలభై ఆరు నలభై ఏడుకు తలసరి ఆదాయం యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల మూడు వందల తొం పదహారు. ఈరోజు తలసరి ఆదాయం రెండు లక్షల అరవై ఎనిమిది వేలు. రెండు లక్షల అరవై ఎనిమిది వేలు యాభై ఎనిమిది లక్షలు అవుతుంది ఇది గ్రోగా కలిగితే. అదే మరి నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు. ఇప్పుడు అమెరికాలంతా కూడా అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం యాభై వేల డాలర్లు, అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం లక్ష ఇరవై వేల డాలర్లు. అది కంపేర్ చేసుకుంటే అంత కూడా లేము మనం. అంటే ఇక్కడ పుట్టినవాడు అక్కడికి వెళ్తానే డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చాడు. ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తే సస్టైనబిలిటీ ఎట్లా వస్తుందో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. This is very important slide. నార్మల్గా ఏడు పాయింట్ ఐదు గ్రోత్ అయితే ఇక్కడే ఉంటాం, పదహైదు గ్రో అయితే ఇక్కడ ఉంటాం. డిఫరెన్స్ చూడండి, నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తాను.
ఆల్మోస్ట్ డబుల్ ఉంది sir. Fifteen percent fifteen percent growth రేట్లో ఆల్మోస్ట్ డబుల్.
డబుల్ కాదు, four and half times, four and half times. That is the difference. Double double the growth, ఆదాయం ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్, సంపద four and half times, C A G R క్యూములేటివ్గా వచ్చే కొద్దిగా నాలుగు వందల రెట్లు పెరిగిపోతుంది. చూపిస్తాను నెక్స్ట్ చూపి నెక్స్ట్
ఇది కంపేర్ ఇది నేషనల్తో కంపేర్ చేసుకున్నప్పుడు యావరేజ్ ఎంత ఉంది సార్? నేషనల్ యావరేజ్.
వస్తాను, అవన్నీ మీకు చెప్తాను, ఎగ్జాంపుల్స్ ఇస్తాను. ఇక్కడ మీరు చూస్తే ఇంట్రెస్టింగ్, ఇప్పుడు జిఎస్డిపి గ్రోత్ ఫిఫ్టీన్ పర్సెంట్, ఏంటి లాభాలు అనేది ఇంకొక స్లైడ్లో మనం ఓకే. ఇక్కడ మీరు వచ్చినప్పుడు పదహైదు పర్సెంట్ గ్రోత్ వస్తే లాభాలు ఏంటంటే పద్దెనిమిది పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్డిపి తయారవుతుంది నెక్స్ట్ ఇయర్కి, ఈ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్కి. దీనివల్ల నాకు అరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బారో చేసే శక్తి వస్తుంది, ఏది ఎఫ్ఆర్బిఎం. దీనివల్ల ఆదాయం నాకు స్టేట్ రెవెన్యూ ఒక లక్ష ఇరవై వేల యాభై ఆరు కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. టోటల్ రిసోర్సెస్ ఫర్ దీనికి ఒక కోటి ఎనభై నాలుగు లక్షల ఏడు వందల మూడు రూపాయలు వస్తుంది, కోట్లు వస్తుంది. అంటే మీరు ఈ గ్రోత్గా నేను సాధిస్తే ఇరవై వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అదనంగా నాకు వస్తుంది ఎవ్రీ ఇయర్. అంటే దగ్గర దగ్గర నాకు ఇది చూసినప్పుడు వన్ మినిట్, అక్కడ దీనికంటే ముందు ఒకసారి వెళ్ళు. ఇది చూసినప్పుడు మీకు seven point five to fifteen, double. పదివేల మూడు వందల ఎనభై నాలుగు డాలర్ల నుంచి నలభై ఐదు వేల ఏడు వందల ఎనభై ఏడు డాలర్లు, four and half times.
Four and
ఇది ఇక్కడ చూస్తే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు, ఇక్కడ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేలు, ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్. అంటే ఒక్క డబుల్ కానీ చేస్తే four and half times income two zero four seven. ఈ సినారియోలు ఏడున్నర, పది, పన్నెండున్నర, పదహైదు. That is the scenario రాబోయే రోజుల్లో జరగబోయేది. అందుకే నేను ఎప్పుడూ పదహైదు పర్సెంట్ గ్రోత్ అంటే ఎవరికి అర్థం కావడం లేదు. ఒక్క పర్సెంట్ గ్రోత్ వల్ల ఏంటి లాభాలు, డబల్ అయితే ఏంటి లాభాలు అనేది ఒక్కసారి మీకు చూపించాను. That is our goal. Next ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సంవత్సరం ఊరికే మీకు రికార్డ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం గ్రోత్ నాలుగు పాయింట్ సున్నా మూడు పర్సెంట్ మా గ్రో కాగలిగాం. లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం గ్రోత్ నాలుగు పాయింట్ సున్నా మూడు పర్సెంట్.